Telugu Desam party అధినేత నారా Chandrababu నాయుడు ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో BJP Janasena తో కలిసి కూటమిని ఏర్పాటు చేసి ఎన్నికలకు వెళ్లిన విషయం తెలిసిందే. అయితే జూన్ 4వ తేదీన ఫలితాలు వెల్లడి కానున్నాయి. ఇక కేంద్రంలో 400 lok sabha స్థానాల్లో విజయకేతనం ఎగరవేసి ఘనంగా మూడవసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో Narendra modi, Amit sha ఉన్నారు. అయితే ఇప్పటివరకు దేశవ్యాప్తంగా జరిగిన ఎన్నికల పోలింగ్ చూస్తే వారిని నిరాశపరిచింది. 400 స్థానాల సంగతి తర్వాత ముందు మెజారిటీకి అవసరమైన 272 సీట్లు వస్తాయా అన్న సందేహంలో పడిపోయారు. ఇక అంచనాల ప్రకారం BJP ఈసారి మిత్రులపైన ఆధారపడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని తెలుస్తుంది. కానీ సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేంత మెజారిటీ రాదని తేల్చి చెబుతున్నారు. ఇటువంటి తరుణంలో Modi కి Chandrababu అవసరం పడుతుంది. INDIA కూటమిలో ఉన్న ఎంతో మంది నేతలతో Chandrababu కు మంచి సంబంధాలున్నాయి. ఒకవేళ మెజారిటీకి అవసరమైన సీట్లు తగ్గితే Chandrababu ద్వారా INDIA కూటమిలోని నేతలను ఆకర్షించాలని భావిస్తున్నారు. ఇక వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో NDA కన్వీనర్గా కూడా పనిచేశారు Chandrababu. ఆ సమయంలోనే క్లిష్ట సమయంలో కూడా ప్రభుత్వాన్ని గద్దెనెక్కించారు. ఇక జాతీయ స్థాయిలో కూటములు ఏర్పాటు చేయడంలో Chandrababu ది అందవేసిన చెయ్యి. ప్రస్తుతం Modi షా మాట వింటేనే ఇతర రాజకీయ పక్షాలన్నీ మండిపడుతున్నాయి. గతంలో Chandrababu రాజకీయాన్ని గుర్తు చేసుకున్న Modi అవసరమైతే lok sabha ఎన్నికల ఫలితాలను బట్టి NDA Convener పదవి Chandrababu కు ఇచ్చే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక NDAకు 220 నుంచి 230కి మించి సీట్లు రావని, అలాగే INDIA కూటమికి 200 సీట్లు వస్తాయని అంచనా వేస్తున్నారు. అప్పుడు ఆ రెండు కూటములకు ఇతర పార్టీలు అవసరమవుతాయి. సరిగ్గా ఇటువంటి తరుణంలోనే Chandrababu తో ఉన్న పాత వైరాన్ని మరిచి Modi, షా కీలక బాధ్యతలు అప్పచెబుతారని తెలుస్తుంది. ఇక జూన్ 4వ తేదీన వచ్చే ఫలితాల సరళిని బట్టి ఇది జరుగుతుంది. అప్పటి వరకు మనం వేచి చూడటమే తప్పదు.